అంటే నేను ఇది విషయంలో మనం మాట్లాడుకుంటే మోడీ గారు తీసుకునే ప్రతి నిర్ణయం వెనకాల మన భారతదేశం మన భారతదేశం ఒక తలెత్తుకుని ఈరోజు భారతీయులు మనం గర్వంగా చెప్పుకునే నిర్ణయాలు తప్ప భారతీయులు తలదించుకునేలాగా కానీ భయపడి ఇళ్లల్లోనే ఉండే దృష్టి కానీ ఏ రోజు మనకి రాలేదు. మన భారత ప్రధాని గారు narendra modi గారు వచ్చినప్పటికీ ఇప్పటికీ మీరు చూస్తే నా కాశ్మీర్లో కానీ ఎక్కడ చూసినా కూడా కన్యాకుమారి కానీ ఎక్కడి నుంచి ఎక్కడ చూసినా ఓల్డ్ సిటీ తీసుకుంటే కూడా ఈరోజు ఎట్లాంటి చర్యలు కానీ ఏవి కూడా జరగట్లేదు. ఈ పదేళ్లలో కూడా మీరు చూస్తే మొన్న వచ్చినటువంటి కోర్టు తీర్పు కూడా దిల్సుఖ్నగర్ బాంబు పేలుడులో కూడా ఉరిశిక్ష వచ్చింది. గతంలో చాలామంది రాష్ట్రాలు మారిని, రాష్ట్రాల రాజకీయాలు మారిని, పార్టీలు మారిని, పేర్లు మారిని, కానీ narendra modi గారి యొక్క ఆయన వినాదం మారలేదు, ఆయన సంకల్పం మారలేదు. సో ఇలాంటి ఒక పరిస్థితిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశాక ఈరోజు త్రిపుల్ తలాక్ రద్దు చేసి ఇట్లాంటి ఒక మంచి మంచి జీవోలు తీసుకొచ్చి, ముఖ్యంగా ఏంటంటే narendra modi గారు అంటే ఆడవాళ్ళ కోసం అన్నగా, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అంటే ఇంటి పెద్ద ఎలా అయితే ఆలోచిస్తారో అలాంటి ఆలోచనలు అనేది తీసుకోబట్టి ఇంత దూరం వచ్చాము బీజేపీ అన్నది.